జోగి రమేష్ తో వేదిక పంచుకున్న ఘటనతో చంద్రబాబు గుండెల మీద తన్నిన విధంగా ఉందని టీడీపీ మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం అర్జున్ వీధి బుద్దా వెంకన్న కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జోగి రమేష్ తో వేదిక పంచుకున్న ఘటనతో చంద్రబాబు గుండెల మీద తన్నిన విధంగా ఉందని అన్నారు. మా నాయకులను నేనేమీ అనలేను, కానీ అలా జరగకుండా చూసుకోవాల్సిందని తెలిపారు. జోగి రమేష్ ను మేము అడ్డుకుని ఉండకపోతే ఆ రోజు చంద్రబాబు ఇంటి గేటును తాకేవాడన్నారు. మేము అడ్డుకున్న సమయంలో పోలీసులు మాపై దాడి చేశారన్నారు. ఆ గలాటాలో నాకు ఊపిరి అందక కింద పడ్డానని, చనిపోతానని అందరూ అనుకున్నారని చెప్పారు. ఆ పక్కనే అప్పుడు గద్దె రామ్మోహన్ రావు, ఏలూరి సాంబశివరావు కూడా ఉన్నారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఇరవై మూడు స్థానాల నుంచి మళ్లీ విజయం అందుకున్నామంటే ఒక్క చంద్రబాబు వల్లే సాధ్యమైందని వివరించారు. మేమంతా ఆయన అడుగుజాడల్లో నడిచి పనిచేశామని అన్నారు. చంద్రబాబుపై అభిమానంతో మేము పోరాటాలు చేశామన్నారు. నిన్న జోగి రమేష్ ఉదంతం చూసి ఆశ్చర్యపోయామని ఈ సందర్భంగా ఆయన చెప్పారు. నిన్న నూజివీడులో జరిగిన ఘటన మాత్రం కరెక్ట్ కాదని నొక్కి వ్యాఖ్యానించారు. ఎలా జరిగినా అక్కడ ఉన్న మీరు బాధ్యత వహించాల్సి ఉందని అన్నారు. ఈ సమావేశంలో పలువురు టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేశారు. ఎప్పుడు బయటికి జనాల్లోకి రానటువంటి వ్యక్తి ఆ రోజు ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆమె కూడా యుద్ధంలో దిగాల్సి వచ్చిన పరిస్థితి. ఈ ముగ్గురు మూడు పక్కల వెళ్ళడమే కాకుండా నారా బ్రాహ్మణి గారు కూడా చిన్న పిల్లల్ని వదిలేసి యాభై మూడు రోజులు అక్కడే ఉండి, అంటే ఇదంతా ఒక కుటుంబం ఈ రాష్ట్ర పాలన నుంచి మనకి ఈ రాష్ట్ర పాలనలో ఈ నరకాసురుడి నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఈ రాష్ట్ర ప్రజలు మన కుటుంబాన్ని ఎంతో ఆదరించారు. ఇవాళ మనల్ని ఓడించిన ఈ యుద్ధంలోంచి మనం పారిపోకూడదు. మళ్ళీ ఈ రాక్షసుల్ని అంతమొందించి ఈ రాష్ట్రాన్ని సరైన గాడిలో పెట్టి తప్పుకోవాలంటే తప్పుకోవాలా, కానీ మనం ఓడినప్పుడు ఈ తప్పుకోవాలనే ఒక ఆత్మవిశ్వాసంతో పనిచేసినటువంటి వ్యక్తులు ఆ కుటుంబం. ఆ కుటుంబంలో మనం మేము కూడా ఇది ఉడతా సాయంలాగా, కానీ ఆ ఊరేగింపు వచ్చినప్పుడన్నా, ఆ ఊరేగింపులో జీప్ ఎక్కినప్పుడన్నా మీరు దిగిపోయి ఉండాల్సింది, లేదా తర్వాత వేదిక మీదన్నా మీరు దిగిపోయి ఉండాల్సింది. గౌతు లచ్చన్న గారు ఒక కులానికి నాయకుడు కాదు. మీరు గౌతు శిరీష గారిని అడగండి. గౌతు శిరీష గారికి ఆ నియోజకవర్గంలో వేరే వాళ్ళు వచ్చి పోటీ చేసి గౌతు శిరీష గారికి టికెట్ లేదు, నాకే టికెట్ అని అనౌన్స్ చేసుకుంటే, ఆమె కళ్ళ నీళ్లు పెట్టుకుంటే, నేను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా టికెట్ అనౌన్స్ చేశానో లేదా అని అడగండి. నేను నేను గౌడ కాదు కదా, గౌడ.
అంటే గౌతు లచ్చన్న గారి మీద ఉన్నటువంటి ప్రేమతో నేను చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని కూడా అడగకుండా నేను సొంతంగా అనౌన్స్ చేశాను. అంటే చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు కూడా కాదనరని ఒకసారి మీరు అడగండి. పేపర్ కటింగ్ కూడా ఉంది. తర్వాత చాలా మంది నన్ను శ్రీకాకుళం నుంచి ఇంటికి వచ్చి నాకు టికెట్లు కూడా అనౌన్స్ చేయమన్నారు. అయితే ఆ కుటుంబానికి ఒక చరిత్ర ఉంది, కానీ మీరు కులాలు అంటకట్టద్దు దానికి. ఇవాళ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలు ఈ రాష్ట్రంలో కొన్ని లక్షలు ఉన్నాయంటే దానికి కులం కాదు, అన్ని కులాల వాళ్ళు అందులో పాల్గొంటారు, అన్ని కులాల వాళ్ళు ఆయన విగ్రహాన్ని ఓపెన్ చేస్తారు. రాధాబాబు గారు వెళ్తారు, ఇంకొకరు వెళ్తారు, ఇంకొకరు వెళ్తారు. కొన్ని లక్షల విగ్రహాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయంటే అన్ని కులాలలో అవి చేస్తారు. మీరు ఒక నాయకుడికి కుల ముద్ర వేయడం కూడా కరెక్ట్ కాదు. గౌతు లచ్చన్న గారికి కుల ముద్ర వేయడం, అల్లూరి సీతారా, నాకు భారతదేశంలో ఉన్నటువంటి అగ్రసి నాయకులు అందరిలో అల్లూరి సీతారామరాజు అంటే నాకు ఎంతో ఇష్టం. అల్లూరి సీతారామరా అల్లూరి సీతారామరాజుని కూడా రాజులుగా మీరు గుర్తించకూడదు. ఆయన ఒక పోరాట యోధుడు. ఎవరి కోసం ఫైట్ చేశాడు ఆయన? గౌతు లచ్చన్న గారు ఎవరి కోసం చేశాడు? ఈ దేశం కోసం చేశాడు, స్వాతంత్ర సమరయోధుడు. అల్లూరి సీతారామరాజు గారు ఎవరి గురించి చేశాడు? రాజుల గురించి చేశాడా? ఆయన అడవులో ఉన్నటువంటి మన్య ప్రజల కోసం పోరాటం చేశాడు. అయితే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇవాళ రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచ దేశాల్లో చంద్రబాబు నాయుడు గారి కుటుంబం అభిమానులు అందరూ కూడా బాధపడ్డారు, బాధపడుతున్నారు. ఏదో మేము వెళ్ళింది తప్పు అనేయడం కూడా ఏదో కరెక్ట్ కాదు. మీరు అలాగని మీరేదో ఇదని కూడా చెప్పట్లే, మీరు మంచి వ్యక్తులే. వ్యక్తిగతంగా అక్కడ ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు మంచోలే. అసలు దాంట్లో జోగి రమేష్ అనే వ్యక్తి అక్కడ ఉన్నప్పుడు ఆ పిలిచిన వాళ్ళది పాప అలాదో పరమ, కానీ మనం ఒక పొజిషన్లో ఉన్నాం. ఆ పొజిషన్ కూడా ఎవరిచ్చారు మనకి? ఈ జోగి రమేష్ ఇంటి మీద దాడి చేసినట్టు ఏ ఇంటి మీద దాడి చేశాడో ఆ ఇంటి చంద్రబాబు నాయుడు గారు. ఈ జోగి రమేష్ ఏదైతే అసెంబ్లీలో ఆ కుటుంబం గురించి మాట్లాడాడో ఆ జోగి రమేష్ వచ్చినప్పుడు తప్పుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఈ దీన్ని మీరు దీన్ని ఎలాగా ఇచ్చేస్తారో మీరు కూడా ఒకసారి ఇచ్చేయాలి. మీరేం చెడ్డ వ్యక్తులని మాత్రం నేను చెప్పను. గౌతు శిరీష గారు ఒక పైరున్న నాయకురాలు, మినిస్టర్ ఎవరు మన పార్థసారథి మృదుభాషి, అలాగే కొనగాల నారాయణ గారు మా అన్న, ఆయన అసలు కాంట్రవర్సీ జోలికి కూడా వెళ్ళడు, ఆయన పెద్దరికంగా ఉండే మనిషి. అయితే ఈయన ఈ మొఖమాటంతోనే అక్కడ ఈ పేరు తెచ్చుకున్నారు. మీరు ఎంతో ఎత్తులో ఉన్నటువంటి వ్యక్తులు, ఎంతో మంచోళ్ళు కూడా. కానీ ఇవాళ ఒక్క క్షమాపణతో సరిపోదు.
Like, subscribe and press the bell icon for new updates.